పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలో టిఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి కుప్పల ఈశ్వర్ హాజరయ్యారు ఈ కార్యక్రమంలో రామగుండం మాజీ శాసనసభ్యులు కోరికంట చెంద టిఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు టీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి ముప్పల ఈశ్వరన్న గారు హాజరు కావడం జరిగింది అదేవిధంగా తెలంగాణ బొక్కగడి కార్మిక సంఘం నాయకులు నిర్యాల రాజురెడ్డి గారు అదేవిధంగా గౌరవ ప్రజాప్రతినిధులు ముఖ్య నాయకులు చాలామంది యొక్క వేడుకలలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు ప్రపంచమంతా కూడా పండుగ జరుపుకుంటున్నటువంటి ఈ యొక్క సందర్భం భారతదేశంలో ఉన్నటువంటి దళిత అణగారిన వర్గాలన్నీ కూడా పండుగ జరుపుకుంటున్నటువంటి సందర్భం మా కోసం జన్మించినటువంటి మహానాయకుడు డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని గలా దేవుడిలాగా కొనియాడుతున్నటువంటి ఈ యొక్క రోజు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వరకు కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ యొక్క అంబేద్కర్ గారి ఆశయాలను తెలంగాణ ప్రజలకు పూర్తి స్థాయిలో అందించేటువంటి విధంగా కృషి చేసేటువంటి సందర్భాలను కూడా గుర్తు చేసుకుంటూ ఇక్కడ తెలంగాణ రాష్ట్ర సచివాలయాన్ని కూడా డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నామకరణం చేయడంతో పాటు దళిత బహుజనులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి అనగాడిన వర్గాలన్నీ కూడా దళిత వర్గాలన్నీ కూడా వీళ్ళ సంపన్న వర్గాలుగా జీవించడం కోసం దళిత బంధు అనేటువంటి గొప్ప పథకాన్ని అంబేద్కర్ ఆశయ సాధన కోసమే ఏర్పాటు చేసినటువంటి సందర్భాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తు చేసుకుంటూ ఈరోజు అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం మొట్టమొదటిగా భారతదేశంలో మొట్టమొదటిగా నిలబడ్డటువంటి ఏకైక ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారని గుర్తు చేసుకుంటూ ఇలా ఇవాళ జయంతి వేడుకలలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనడం జరుగుతూ ఉన్నది అన్ని వాళ్ళు పురస్కరించుకొని ఈరోజు ఈరోజు గోదావరి विपद भारत राज निध डाटर बाबा साहेब अंबेडकर् देश अन्नी वर्ग संबंध गोप राज प्रपंच नाधा का प्रत्याशा गुप्त नायक बाबा साहेब अंबेडकर् ప్రత్యేకంగా అదేవిధంగా పరిస్థితులను మనుషులను లాగా కూడా చూడనటువంటి సమాజంలో అనివార్య సారిన వర్గాల కోసం మరి ప్రత్యేకమైనటువంటి హక్కులను కల్పించినటువంటి అన్ని వర్గాల హక్కులను కాపాడే విధంగా రాజ్యాంగాన్ని జరిపించినటువంటి లైఫ్ బాబా ట్టయితే మనం ఇప్పు దళిత వర్గాసీలు కావచ్చు ఎస్సీలు కావచ్చు నాకుల కోసం కావచ్చు అదేవిధంగా పిల్లలకు సంబంధించినటువంటి కావచ్చు ఇకి సంబంధించినటువంటి కావచ్చు మైనారిటీ హక్కుల కోసం కావచ్చు రాజ్యాంగంలో అందరి హక్కుల యొక్క పరిరక్షణ కోసం మానవాళికి మొత్తానికే అది సంరక్షణ కలగాలనేటువంటి ఒక రాజ్యాంగాన్ని అందించినటువంటి మహనీలో డా బాబాసాబ్ అంబేద్కర్ వారి యొక్క చరిత్ర ఈ భారతదేశం ఉన్నంత చాలా వారు రచించినటువంటి ఈ రాజ్యాంగం ఈ భారతదేశం చాలా కొనసాగాలని ఆశిస్తుంది అదే అదేవిధంగా రాజ్యాంగాన్నే మార్చేస్తారు ఇప్పుడేవైతే రిజర్వేషన్ సమలై అన్ని వర్గాలు బహుజర్లందరూ కూడా ఒక్క శాఖలతో ఈ దేశంలో అన్ని హక్కులు పాల్గొన్నట్లు సాగుతున్నారు వారి యొక్క హక్కులకు భంగం కలిగిస్తాం కాగా